వెల్కమ్ టీవీ ముందుగా చూద్దాం నిండు జీవితానికి రెండు చుక్కలు ప్రత్యేక పల్స్ పోయో డ్రైవ్ లో పాల్గొన్న మాజీ కార్పొరేటర్ బుక్యా సుమన్ మరో ఆపటానికి ట్రంప్ రెడీ కంచె భూములపై మరో వివాదం మా భూమి మాకిప్పించాలని ప్రజావాణిలో కలెక్టర్ కు చిన్నారుల విజ్ఞప్తి ధాన్యం మొత్తం ప్రభుత్వమే కొనుగోలు చేస్తుంది బోడుపల్ నగరపాలక సంస్థ పరిధిలోని ఈస్ట్ బాలాజీ హిల్స్ ఫేజ్ వన్ కాలనీ కమ్యూనిటీ హాల్లో ఏర్పాటు చేసిన పల్స్ పోలియో కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ శ్రీ భూక్యా సుమన్ వైద్య బృందంతో కలిసి ప్రారంభించి ఐదు సంవత్సరాల వరకు వయసు గల పిల్లలకి పోలియో చుక్కలు వేశారు పోలియో రహిత సమాజాన్ని నిర్మించడానికి ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలని ఈ అవకాశాన్ని డివిజన్ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు మోధు శేఖర్ రెడ్డి డివిజన్ అధ్యక్షులు వెలిగొండయ్య రఘునాయక్ పరశురాములు పాండు సుధాకర్ వైద్యులు స్టాఫ్ నర్సులు తదితరులు పాల్గొన్నారు కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గంలో ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది నిన్నటి వరకు ఎండవేడువుతో ఇబ్బంది పడ్డ ప్రజలకు నేటి ఉదయం నుంచి వాతావరణం చల్లబడి హుజురాబాద్ జమికుంట వీనవంక శంకరపట్నం సైదాపూర్ మండలాల్లో ఓ మోస్తరు వర్షం కురవగా ఇల్లందకుంటలో భారీ వర్షం కురుస్తుంది దీంతో పంట చేతికి వచ్చే దృష్టిలో వర్షం కురుస్తుండటంతో ఆందోళన చెందుతున్నారు రైతులు ప్రజావాణిలో మోహన్ రావు పేట గ్రామానికి చెందిన ఒక మహిళ తన పిల్లలతో కలిసి వచ్చి చేసిన ఫిర్యాదు ప్రజావాణికి వచ్చిన ప్రతి ఒక్కరిని కదిలించింది పూర్తి వివరాల్లోకి వెళ్తే మా భూమిని అక్రమ రిజిస్ట్రేషన్ చేసుకొని మమ్మల్ని చంపుతామని నా తాత మామ మరో ఆరుగురు కలిసి బెదిరిస్తున్నారు అదే భూ వివాదంలో మా నాన్నని చంపారు ఆ భూమిలో మాకు వాటా ఉంది ప్రస్తుతం మేము అద్దె ఇంట్లో నివసిస్తున్నాం మా తండ్రి హత్య తర్వాత మా వాటా అడగటానికి వెళ్ళినప్పుడు మాపై దాడి చేసి కొడుతున్నారు మేము చాలా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం చిన్న పిల్లలం దయచేసి మా భూమిని తిరిగి మాకు ఇప్పించండి అని కలెక్టర్ని విజ్ఞప్తి చేశారు మరో ఆరుగురు కలిసి కత్తులతో ఓడిచి చంపేసి నేను కళ్ళతో చూడంగా నా పిల్లలు నేను కళ్ళతో చూడంగా చంపేసిండ్రు నేను అడ్డంబోతు నన్ను చేతిలో కొట్టిండ్రు నా కోట అడ్డం పోదు కోట కోటేశ్వరం కొట్టిండ్రు భూమి రిజిస్ట్రేషన్ వల్ల చంపేసిండ్రు భూమి రిజిస్ట్రేషన్ చేసుకున్నాడని చంపేసిండ్రు ఇప్పుడు వాళ్ళు కూడా అదే తప్పు చేసిండ్రు మిగతా భూమి మొత్తము వాళ్ళు కోట మానస పేరు మీద కోటే రాకేష్ భార్య కోట మానస పేరు మీద భూమి అంతా రిజిస్ట్రేషన్ చేసి చేసుకున్నాడు చేసుకొని మేము చేసుకున్న భూమిని కోర్టులో వేసిండు వేసిండు మమ్మల్ని ఎటు కాకుండా మా పరిస్థితి ఇప్పుడు ఘోరంగా ఉన్నది నా ఇద్దరు పిల్లలు పట్టుకుని మేము బాగా కష్టంగా ఉన్నది మేము కిరాయికుంటున్నాము వాళ్ళ ఇంట్లో ఉంటుండ్రు మేము కిరాయికుంటు మాకు ఆర్థికంగా బాగా ఇబ్బంది అవుతుంది చిన్న పిల్లల్ని పట్టుకుని బ్రతకడం నాకు బాగా కష్టమవుతుంది నాది నాకు భూమి ఇల్లు అన్నీ తీయాలని కోరుతున్నాను నాకు నాకు ఏదన్నా పిల్లల్ని బ్రష్ పెట్టుకోవడానికి వెళ్ళిన జాబ్ ఇంటి మరి కలెక్టర్ ఆఫీస్ చాలాసార్లు వచ్చిన ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళిన మళ్ళీ పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్కి వెళ్తే మేమేమూ చేయలేమని వాళ్ళు కూడా ఎగ్లైట్ చేస్తున్నారు మమ్మల్ని ఎవ్వరు వాటి ఇస్తుంటలేరు మాకు తగిన న్యాయం చేయాలని సీఎం సీఎం రేవంత్ రేపు సార్ కానీ మాకు న్యాయం చేయాలి మా వంతు భూమి మాకు కావాలి మా వాట మాకు రావాలి నా పిల్లల మొత్తం బ్రతకడానికి చాలా ఇబ్బంది అవుతుంది వాళ్ళు మాకు ఏమి ఇష్టలేరు ఇల్లు కూడా ఇష్టలేరు ఇంట్లో కూడా వాళ్ళే ఉంటున్నారు నేను ఒక ఆడదా నువ్వు కొంటే దాన్ని పిల్లలు పట్టుకొని బ్రతకడం బాగా కష్టమైంది నగరికేల్ మండలంలోని రైతులు పండించిన వరి ధాన్యం మొత్తం ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని నగరికేల్ ఎమ్మెల్యే శ్రీ వేముల వీరేశం అన్నారు నగరికేల్ మండలంలోని కడపర్తి చందంపల్లి గ్రామాల్లో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు నగ్రికేల్ మండలంలో నేడు ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించామని ఎమ్మెల్యే అన్నారు అకాల వర్షాలు వస్తున్నాయి కాబట్టి రైతులు జాగ్రత్తగా ఉండాలని ఎమ్మెల్యే రైతులకు సూచించారు తడిసిన వారి ధాన్యాన్ని కూడా త్వరగా కొనుగోలు చేస్తామని ఎమ్మెల్యే రైతులకు హామీ హామీ ఇచ్చారు ప్రభుత్వం తరపున అన్ని శాఖల అధికారులతో ధాన్యం కొనుగోలుపై నిరంతరం సమీక్ష చేయటం జరుగుతుందని రైతులకు వివరించారు ప్రతి గింజను కొనుగోలు చేస్తామని ఎవరు అధైర్యపడొద్దని ఎమ్మెల్యే అన్నారు ఈ కార్యక్రమంలో పిఎస్ఎస్ చైర్మన్ నాగులవంచ వెంకటేశ్వర్లు బచ్చుపల్లి గంగాధర్ రావు గాదగోని కొండయ్య నకరేకంటి నరేందర్ యేసు పాదం వివిధ గ్రామాల రైతులు ప్రభుత్వ అధికారులు తదితరులు పాల్గొన్నారు జల్లులు వర్షం వస్తున్నప్పటికీ అన్ని మార్కెట్ సెంటర్లను ఓపెన్ చేసి రైతులకు అందుబాటులో ఉంచాలనే ఉద్దేశంతో స్థానిక ఎంఆర్ఓ గారు అగ్రికల్చర్ ఏఓ గారు మా సింగిల్ విండో చైర్మన్ గారు మాజీ ఎంపీపీ గారు గౌరవ మాజీ ప్రజాప్రతినిధులు నాయకులు అందరం కలిసి ఈరోజు నుంచి ఒక మూడు నాలుగు గ్రామాలలో ఈ ఐకేపీ పిఎస్ఈఎస్ అట్లాగే ఎఫ్ఓల ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి సెంటర్లను ప్రారంభించడం జరిగింది ఈ సందర్భంగా మీ ద్వారా రైతులకు అకాల వర్షాలు అన్ఎక్స్పెక్టెడ్గా వర్షాలు వస్తూ ఉన్నాయి టార్పల్స్ తప్పి మీ ధాన్యాన్ని సంరక్షించుకునేటువంటి దాంట్లో మీరు రైతం అంత జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తాము ఇప్పటికే గౌరవ మంత్రి గారితోని కలెక్టర్ గారితో మేము మాట్లాడటం జరిగింది కొన్ని టార్పాల్స్ కూడా ఎక్కువ ఇవ్వమని చెప్పేసి రిక్వెస్ట్ చేసినాం అవి కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాం రావణపేట లాంటి చోట్ల ధాన్యం రాత్రి ఒలిగొండ ఏరియాలో ఆరు సెంటీమీటర్ల వర్షపాతం విపరీతంగా వర్షం రావడంతో కొంచెం అక్కడ ఇబ్బంది అయింది అక్కడ ఆ ప్రాంతంలో కూడా రెండు మూడు సెంటర్లలో వడ్లు ఆరబోసుకొని రై రైతులు రాత్రి పట్టాలు వేసుకోలేదు అక్కడ కూడా కొద్దిగా డ్యామేజ్ అయింది ఉదయమే కలెక్టర్తో మాట్లాడినాం ఈ డ్యామేజ్ అయినటువంటి ధాన్యాన్ని కూడా వెను వెంటనే కొనుగోలు చేసేటువంటి ప్రక్రియను చేపట్టాలి అనేటువంటి అంశాన్ని కూడా మాట్లాడినాం ఇప్పుడు ఆర్డీఓ గారు కలెక్టర్ గారు మేము అక్కడ సందర్శించేసి అక్కడ రైతాంగానికి ఒక భరోసా ఇచ్చేసి ఆ ధాన్యాన్ని కొనే ఏర్పాటు చేయబోతాం అన్ని సెంటర్లలో ధాన్యం పోస్తున్న రైతులకు మేము చేసే విద్యుత్తోటి రాత్రిపూట మీ ధాన్యాన్ని కుప్ప చేసి రాసి పోసి పట్టాలు కప్పుకొని జాగ్రత్త పడండి ఉదయం పూట ఎర్లీ మార్నింగ్ ఎండ వచ్చిన తర్వాతనే మీరు ఓపెన్ చేయండి ఎర్లీ మార్నింగ్ కూడా జల్లులు వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈ సీజన్లో వచ్చేటువంటి ఎండ ఒక రెండు మూడు రోజులు ఎండ కలిగితే మ్యాచర్ వస్తుంది కాబట్టి మ్యాచర్ వస్తుందో రాదో అనేటువంటి ఒక ఉద్దేశంతో అట్టనే ఆరబెడదాం అనేటువంటి ఆలోచనతో కొద్దిగా మీరు నెగ్గెట్ ఉంటే ఇబ్బంది అయ్యేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి ప్రతిరోజు మీ రాసుల్ని మీ వడ్లని రాసిపోసి పట్టాలు కప్పి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి స్ఫూర్తిగా వాళ్ళని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ప్రభుత్వం వైపు నుంచి ఆల్ డిపార్ట్మెంట్స్ అంటే ప్రతి మండలంలో ఎంఆర్ఓ గారు ఆధ్వర్యంలో నిరంతరం మానిటరింగ్ చేసి కొనుగోలు విషయంలో కాటాల విషయంలో లారీల విషయంలో దిగుమతి విషయంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం వైపు నుంచి అన్ని చర్యలు తీసుకుంటారు మీరు మీ ధాన్యాన్ని రాసులు పోసుకోవడంలో సంరక్షించుకోవటంలో ప్రభుత్వానికి సహకరించి మీరు మేము అందరం కలిసి ఈ ధాన్యాన్ని ప్రపంచ శాంతి కోసం ట్రంప్ చేస్తున్న అవిశ్రాంత ప్రయత్నాలు కొనసాగుతున్నాయి ఇప్పటికే ఆయన అధికారంలోకి వచ్చి పది నెలలు కాకముందే నెలకో యుద్ధాన్ని ఆపేశారు ఇప్పుడు గాజాలు శాంతిని నెలకొల్పేశారు ఒప్పందం చేసుకుంటున్నారు అయితే యుద్ధాన్ని ఆపే బాధ్యత ఆయన ముందుకొచ్చింది ప్రస్తుతం పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ బాంబులు ఆఫ్ఘనిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్కు చెందిన అనే తాలిబాన్ ఉగ్రవాద సంస్థ తమ దేశంలోకి చెరబడుతోందని పాకిస్తాన్ దాడులు చేస్తోంది కాబూల్ పైన దాడులు చేసింది ప్రతిగా ఆఫ్ఘనిస్తాన్ కూడా దాడులు చేసింది వంద మందికి పైగానే పాక్ సైనికుల్ని మట్టుబెట్టామని ప్రకటించింది ఈ రెండు దేశాల మధ్య యుద్ధం అంటే ఉగ్రవాదుల పోరాటం లాంటిదే దీన్ని ఆపటానికి ట్రంప్ సిద్ధమవుతున్నారు పశ్చిమాసియా నుంచి తిరిగి వచ్చిన తర్వాత ఈ అంశంపై దృష్టి పెడతానని ట్రంప్ చెబుతున్నారు పాకిస్తాన్ ఇప్పుడు ట్రంప్ కరోనా కటాక్షల కోసం ఎదురు చూస్తుంది ట్రంప్ ఏం చెబితే అది చేస్తారు ఆఫ్ఘన్ అలా కాదు తాలిబాన్ ట్రంప్ మాటలు వినేందుకు అస్సలు సిద్ధంగా లేరు ఇటీవలే ఓ ఎయిర్ బేస్ విషయంలో ట్రంప్ మాటలు వినేదే లేదని తాలిబాన్ ప్రకటించుకున్నారు వారిపై తాము సుంకాలు విధిస్తామని బెదిరించడానికి కూడా ట్రంప్కు అవకాశం లేదు మరి ఈ యుద్ధాన్ని ఎలా ఆపుతారో చూడాలి జగిత్యాల అర్బన్ మండలం ధరుల్ గ్రామంలో దొంగలు తాళం వేసి ఉన్న నాలుగు ఇళ్లలో చోరికి పాల్పడ్డారు దుబాయ్లో ఉంటున్న ఎన్నంపల్లి శ్రీనివాస్ ఇంట్లో ఆయన భార్య లేని సమయంలో నలభై ఒక్క తులాల వెండి ఆభరణాలు పావుదొక్క మూడు తులాల బంగారం మరియు పదిహేను వందల రూపాయల నగదు షేక్ షబానా ఇంటికి తాళం వేసిన భయంసెలగా ఆమె ఇంట్లో నుంచి మూడున్నర తులాల బంగారం పన్నెండు తులాల వెండి మరియు యాభై వేలు రూపాయల నగదు ఇక విధంగా ఉండే ధ్యాగాల నరేష్ తన భార్యతో అత్తగారి ఇంటికి వెళ్ళగా అతని ఇంట్లో నుంచి ఒక్కొక్కటి అర్ధతులం విలువగల మూడు బంగారు గొలుసులు మొత్తం లక్ష డెబ్బై వేల నగదు మంతిని కవిత ఇంట్లో కూడా నాలుగు చిన్నపిల్లల బంగారు ఉంగరాలు అర్ధతులం గొలుసు తులం విలువగల రెండు ఉంగరాలు ముద్ద బంగారం పావుతులం చోరీ కూరైంది ఇక ఈ సంఘటనపై జగిత్యాల రూరల్ సిఐ సుధాకర్ దొంగతనాలు జరిగిన ఇంట్లో విచారణ చేసి దొంగలను వెంటనే పట్టుకుంటామని పేర్కొన్నారు

రూరల్ మండల్ <preachers> <Syria> <todges> జగిత్యాల రూరల్ మండల్లో కొన్ని ఇళ్లలో దొంగతనం జరిగింది దాంట్లో భాగంగా దర్యాప్తులో భాగంగా మేము ఈరోజు అన్ని ఇళ్ళు తిరగడం జరిగింది దీంట్లో ఒక నాలుగు ఇళ్లల్లో ప్రధానంగా గుర్తు తెలియని దొంగలు లాక్ బ్రేక్ చేసి లోపలికి ప్రవేశించి బీరువాలో తర్వాత బ్యాగులలో వివిధ ప్లేసెస్లలో ఉన్న బంగారం తర్వాత కొంత నగదు తీసుకెళ్ళడం జరిగింది వీళ్ళు ఒక గ్యాంగ్లాగా అనిపిస్తున్నారు మేము త్వరగా వెరిఫై చేస్తాం మీ ఏరియాలో కొన్ని సీసీ కెమెరా మునుగోడు నియోజకవర్గంలో మద్యం షాప్ ను నిర్వహించాలంటే రూల్స్ పాటించాల్సిందేనని మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వ్యాపారులను స్పష్టం చేశారు నిన్న నియోజకవర్గ క్యాంపు కార్యాలయంలో స్థానిక నేతలతో భేటీ సందర్భంగా ఆయన చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి మద్యం దుకాణ టెండర్లపై చర్చించిన ఎమ్మెల్యే వైన్ షాప్ నిర్వాహకులు ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు మాత్రమే మద్యం అమ్మకాలు జరపాలని స్పష్టం చేశారు ఆయా మండలాల్లోని స్థానికులు మాత్రమే టెండర్లు వేయాలని ఇతర మండలాలకు చెందిన వారు వేరాదని వైన్ షాపులు ఊరి బయట మాత్రమే ఏర్పాటు చేయాలని పర్మిట్ రూమ్స్ ఉండవద్దన్నారు ఓనర్లు సిండికేట్ కాకూడదని రాష్ట్ర ప్రభుత్వ ఎక్సైజ్ పాలసీతో సంబంధం లేదని ఎమ్మెల్యే సమాచారం ప్రజల జీవన ప్రమాణాలు పెంచడం బెల్ట్ షాప్ల నిర్మూలన మహిళల తన ఉద్దేశమని ఈ రూల్స్ పాటించిన వారు టెండర్లు వేసి ఇబ్బందులు పడొద్దని ఆయన ముందస్తుగానే సూచించారు పేద ప్రజలు ఆర్థికంగా దెబ్బతీసే మద్యం దుకాణాలను మునుగోడు నియోజకవర్గంలో దశలవారిగా తగ్గించడమే తన లక్ష్యమని రాజగోపాల్ రెడ్డి పేర్కొన్నారు కంచగచ్చిబోళి భూములపై మరో వివాదం తెరపైకొచ్చింది రెండు వేల ఏడు వందల ఇరవై ఐదు ఎకరాల ఇరవై మూడు గుంటల భూమికి ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ నిజమైన యజమాన్య హక్కు తమదేనని నిజాం వారసులు ఆరోపిస్తున్నారు కంచగచ్చిబోళి భూములను ప్రభుత్వ స్వాధీనం చేసుకోవటాన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో ఇంప్లీట్ పిటిషన్ దాఖలు చేశారు ప్రభుత్వానికి ఇప్పటికే లీగల్ నోటీసులు జారీ చేశామని వారు చెబుతున్నారు నిండు జీవితానికి రెండు చుక్కలు ప్రత్యేక పల్స్ పోయో డ్రైవ్ లో పాల్గొన్న మాజీ కార్పొరేటర్ బుక్యా సుమన్ మరో యుద్ధాన్ని ఆపటానికి ట్రంప్ రెడీ కంచ భూములపై మరో వివాదం మా భూమి మాకిప్పించాలని ప్రజావాణిలో కలెక్టర్ కు చిన్నారుల విజ్ఞప్తి ధాన్యం మొత్తం ప్రభుత్వమే కొనుగోలు చేస్తుంది